వారొక బాబు గారు అడిగారు మేము ఖచ్చితంగా ఆహ్వానిస్తున్నాం వాళ్ళందరూ కూడా ఉపయోగపడే విధంగా మరిన్ని బస్సులు పెంచండి అదేవిధంగా ఆర్టీసీ ఎంప్లాయీస్ అందరికి మేము ఏదైతే జీవో ఇచ్చేసి వాళ్ళందరినీ పర్మనెంట్ చేసినా వాళ్ళందరినీ పర్మనెంట్ చేస్తూ జీవో ఇవ్వండి ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తూ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తూ మేము జీవో ఇచ్చిన దాన్ని గట్టిగా అమలు చేయండి మీరు చెప్పిన ఆరు గ్యారంటీలో రెండు ఇచ్చిన చెప్పిన మీరు చెప్పింది ఎట్లా ఉందంటే దయచేసి మీరు మాట్లాడినరు మేము విన్నాం మధ్యలో మాట్లాడుతుండ్రు మంత్రి గారు మీరు అందరూ కూడా కామెంట్ చేస్తే ఎట్లా మేము విన్న తర్వాత మీరు మళ్ళా చేసుకోండి మీరు ఈ ఆరు గ్యారెంటీలు చెప్పినా ఎట్లా ఉన్నాయంటే పంచ పాండవులు మంచం కోలవలే వలె ముగ్గురు అని రెండేళ్ళు చూపించిందట అట్లా మేము ఆరు అని చెప్తూ పదమూడు అని చెప్పి చెప్పిన సందర్భంగా ఉన్నది అవి ఆరు కావు పదమూడు అంశాలు ఆరు గ్యారంటీలో పదమూడు అంశాలు మళ్ళా నూట నాలుగు వందల ఇరవై నాలుగు వందల ఇరవై మేము అడగట్లే ఈ పదమూడు అంశాల గురించి అడుగుతున్నాం ఈ ఆరు గ్యారంటీల్లో ఖచ్చితంగా ఎవరైతే ఇవాళ డ్రైవర్లు ఆటో డ్రైవర్లు ఉన్నారో మూడు డిమాండ్లు మేము ఖచ్చితంగా పెడుతున్నాం చనిపోయిన ఇరవై ఒక్క మంది ఆటో డ్రైవర్లకు తక్షణమే వారి కుటుంబానికి ఇరవై లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలి రెండోది వాళ్ళ కుటుంబాలు ఎవరైతే ఇలా మూడు వందల రూపాయలు కిరాయి తీసుకొని రెండు వందలు డీజిల్ తీసుకొని ఐదు వందల రూపాయలు కూలి కూడా కాబట్టి ఆ కుటుంబాలకి వ్యవసాయాలకు రుణమాఫీ ఎట్లిస్తున్నావో చాలా బీద వాళ్ళు చదువుకోని వాళ్ళు కష్టపడుతున్న వాళ్ళందరూ కూడా ఇలా గ్రామీణ ప్రాంతం నుంచి ఇక్కడికి వచ్చింది కాబట్టి ఆటో రుణమాఫీ కూడా చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము కోరుతున్నాం మూడో అంశం ఇవాళ ఖచ్చితంగా వాళ్ళు తినడానికి కూడా తిండి దొరకట్లేదు కాబట్టి మీరు చెప్పే పన్నెండు వేల రూపాయల సంవత్సరానికి ఎక్కడా సరిపోదు కాబట్టి నెలకు పదివేల రూపాయలు ఇచ్చినట్లయితే ఆరున్నర లక్షల కుటుంబాలు బాగైతే అని చెప్పేసి ఇది మూడో డిమాండ్ గా మీ ద్వారా ఇవాళ ప్రభుత్వానికి పెడతా ఉన్నాం అధ్యక్ష ఎందుకు మీ ప్రచారం ఎంతుందో చెప్పాను ఇరవై లక్షల రూపాయలు ఇరవై కోట్ల రూపాయలు చేసిండ్రు అరవై కోట్ల ప్రచారం చేసుకున్నాను పదిహేను కోట్ల మంది చేసిన దాన్ని ఆహ్వానిస్తున్నాం బస్సులు పెంచండి వాళ్ళందరికీ మరింత సౌకర్యవంతంగా ఉండేటట్టు చూడమని చెప్పి కూడా కోరుతున్నాం అధ్యక్ష అంతేకాదు ఈ ఆరు గ్యారంటీలది పదమూడు అంశాలది ఖచ్చితంగా తొందరగా వంద రోజుల్లో ఏదైతే చేస్తారో ఆ దీనిలో ప్రస్తావిస్తే బాగుండేదని చెప్పేసి అనుకుంటున్న గవర్నర్ దానిలో ప్రస్తావించలే ప్రస్తావించినట్టయితే బాగుండు ఇవాళ భారత్ ఇవాళ ఈ రాష్ట్రంలో యాభై ఐదు నుండి అరవై శాతం గ్రామీణ ప్రజలు మొత్తం కూడా వ్యవసాయం మీద ఆధారపడి ఉంటారు వ్యవసాయ ఆధారిత సంబంధిత పరిశ్రమల మీద ఆధారపడి ఉంటారు వాటి గురించి ఒక చిన్న పేరా మెన్షన్ చేసిండ్రు గవర్నర్ ప్రసంగంలో ఏమి ఎక్కువ మెన్షన్ చేయలేదు అధ్యక్ష ఇవాళ దాని గురించి మెన్షన్ చేయని దాని గారి గురించి వారి యొక్క సభ్యులు కూడా మాట్లాడుతూ ఇక్కడ ఏమి జరగలేదని పది సంవత్సరాల్లో అధ్యక్ష పది సంవత్సరంలో రెండు వేల పది పన్నెండులో రెండు వేల పద్నాలుగులో సాగు విస్తీర్ణం ఎంతున్నది సాగు ఉత్పత్తి ఎంతైంది ఉత్పాదకత ఎంతైంది ఇవాళ రికార్డ్స్ మొత్తం కూడా తీసుకున్న అధ్యక్ష నీతి ఆయోగ్ రమేష్ చంద్ గారు మొన్ననే ప్రవేశపెట్టిన దాంట్లో భారతదేశంలో తెలంగాణ నుంచే పది సంవత్సరంలో అధ్యక్ష తెలంగాణ నుంచి వెళ్ళి రమేష్ చంద్ గారు నీతి ఆయోగ్ సభ్యులు వాళ్ళు ప్రవేశపెట్టిందనే వారే చెప్పారు ఇవాళ సిక్కిం తర్వాత భారతదేశంలో ఇలా వ్యవసాయ రంగం నుంచి వెళ్ళి ఆర్థిక రంగానికి అత్యధిక ఎక్కువగా వస్తున్నది ఒక తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే అని చెప్పారు ఆ సిక్కిం కూడా ఎంత అధ్యక్ష ఆరు లక్షల జనాభా సిక్కింది అంటే ఇలా నెంబర్ వన్ భారతదేశంలో ఖచ్చితంగా వ్యవసాయ ఉత్పత్తులో కానీ వ్యవసాయం ద్వారా ఇలా వచ్చేది కూడా ఖచ్చితంగా ఇవాళ తెలంగాణ నుంచి వెళ్ళి మాత్రమే వచ్చిందనేది ఎట్లా వచ్చింది అధ్యక్ష ఇదంతా కూడా తెలంగాణలో విస్తీర్ణం సాగు విస్తీర్ణం పెరిగింది రెండు వేల పద్నాలుగు నాటికి ఉన్న పరిస్థితి ఏంటో అధ్యక్ష ఆనాడు ఆత్మహత్యలే మొత్తం కూడా పద రెండు వేల పద్నాలుగులో పదమూడు వందల నలభై ఆత్మహత్యలు ఉంటే రెండు వేల పద్నాలుగు తర్వాత పద్నాలుగు వందల నుంచి నూట ముప్పై ఏడుకి నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో ప్రకారం నూట ముప్పై ఏడు ఆత్మహత్యలకే రెండు వేల ఇరవై రెండులో జరిగినవి వచ్చినాయి ఈ ఆత్మహత్యలు కూడా రైతులు ఆత్మహత్య చేసుకొని రైతు మీద లేకపోతే ఇవన్నీ వ్యవసాయ సంబంధించిన దాని నుంచి ఎక్కడ కూడా రాసి పెట్టలేదు అధ్యక్ష కానీ కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో ఊదరగొట్టి ఆత్మహత్యలు పెరుగుతున్నాయి ఆరు వేలు అయినాయి మొత్తం పది సంవత్సరం అని చెప్పింది అధ్యక్ష ఇవాళ పక్కనున్న కర్ణాటకలో ఎంత అవుతున్నాయి మహారాష్ట్రలో ఎంత అవుతున్నాయి అంటే ఒక దగ్గర నాలుగు వేలు ఇంకో దగ్గర రెండు వేల ఐదు వందల అధ్యక్ష కానీ ఇక్కడ మొత్తం మేము చేసిన కార్యక్రమాల వల్ల సాగునీరు ఇవ్వడం వల్ల అదేవిధంగా మొత్తం కూడా చెరువులు బాగు చేసుకోవడం వల్ల ఇరవై నాలుగు గంటల కరెంటులు వ్యవసాయానికి ఇవ్వడం వల్ల యూరియా కానీ మిగతా ఎరువులన్నీ కూడా సకాలంలో ఇవ్వడం వల్ల ఇరవై నాలుగు లక్షల మెట్రిక్ టన్లు ఆనాడు వరి తీసుకుంటే ఒక లక్ష నలభై ఒక కోటి నలభై ఒక్క లక్షల మెట్రిక్ టన్లు ఇరవై ఒకటి ఇరవై రెండులో లో ఇదే ఎఫ్సిఐకు ఉన్నది అధ్యక్ష అదే కాదు ఇవాళ మొత్తం కూడా వెస్ట్ బెంగాల్ గాని పంజాబ్ గాని లేకపోతే ఇతర వరి పండించే రాష్ట్రాలన్నీ మొత్తం ఎన్నికదని భారతదేశంలో రెండు వేల పద్నాలుగులో ఇక్కడే పద్నాలుగు పదిహేను స్థానంలో ఉంటే ఇవాళ వరి ఉత్పత్తిలో మొత్తం కూడా ఉత్పత్తి గాని ఉత్పాదత గాని వరి విస్తీర్ణంలో ఇలా నెంబర్ వన్ గా తెలంగాణ తీర్చిచ్చింది గత ప్రభుత్వం ఇది మొత్తం కూడా మీ ప్రభుత్వమే రికార్డు చూసుకున్న అధ్యక్ష ఇటువంటి మెన్షన్ చేస్తే బాగుండేది మీరు చెప్పారు దాని అందరు కూడా ఇంకా బాగా చేస్తామని చెప్పేసి మీ అంతా ముఖ్యమంత్రి గారు కూడా ఆనాడు చెప్పారు మీరు మూడో తారీఖు ఎన్నికలో మీరు ఖచ్చితంగా వేసినట్లయితే నాలుగో తారీఖే రైతు బంధు కాదు రైతు భరోసా పదిహేను వేల రూపాయలు వేస్తామని చెప్పి చెప్పారు మేము వీడియోస్ మీకే చూపిస్తాం అధ్యక్ష అంతేకాదు రుణమాఫీ రుణమాఫీ కూడా మీరే చెప్పారు అధ్యక్ష రెండు లక్షలు ఒకటేసారి ఇస్తామని చెప్పారు రెండు లక్షలు ఒకటేసారి ఇస్తామని చెప్పారు చెప్పడమే కాదు అధ్యక్ష ఒకవేళ ఎవరైనా ఒక లక్ష రుణమాఫీ తీసుకున్నట్లయితే మరలా మీరు తీసుకోండి తొమ్మిదో తారీఖు రెండు లక్షల రుణమాఫీ నేనే ఇస్తామన్నాడు దయచేసి ఇవ్వండి రైతులందరూ కూడా ఎదురు చూస్తున్నారు అంతేకాదు మొన్న మీరు చెప్పారు మీరు వరంగల్ డిక్లరేషన్ మొట్టమొదటి కాంగ్రెస్ మీటింగ్ జరిగింది ఆ కాంగ్రెస్ మొట్టమొదటి డిక్లరేషన్ లో మీరు ఇదే రైతు భరోసా చెప్పారు రైతు రుణమాఫీ గురించి చెప్పారు అంతేకాకుండా కౌలు రైతులను కూడా మొత్తం గుర్తించి రైతులకు అదనంగా కౌలు రైతులను గుర్తిస్తామన్నారు ఆ కౌలు రైతుల విధి విధానాలు ఏమైనా అటువంటిది ఇలా ప్రసంగంలో పెట్టినట్లయితే బాగుండేది దాని గురించి ఎక్కడా కూడా ప్రస్తావించలేదు అదే విధంగా మీరు చెప్పారు ఐదు వందల బోనస్ ఖచ్చితంగా వరికి ఇస్తామని చెప్పారు మొన్ననే అయిపోయింది వానాకాలం ఇవ్వలే ఈ సారైనా యాసంగిలో ఇస్తారా మళ్ళా లేకపోతే మోసంగి చేస్తారా అని చెప్పి కూడా మీకు వదిలిపెడుతున్నాం ఖచ్చితంగా ఇవాళ రైతులందరూ కూడా ఎదురు చేస్తున్నారు వ్యవసాయాన్ని ఖచ్చితంగా ఆనాడు ఆనాడు పాలకులు దండగా చేస్తుంది కానీ ఇవాళ దరిదాపుగా నెంబర్ వన్ వరిలో ఇవాళ తెలంగాణ ఉన్నది నెంబర్ వన్ మిర్చి పండించడంలో ఆనాడు గుంటూరుండే ఇవాళ మొత్తం కూడా ఖమ్మం వచ్చింది ఇవాళ పత్తిలో నెంబర్ త్రీగా ఉన్నది అదే విధంగా ఉన్నదక్క ఎవరెవరు అవినీతి చేసి నేను అన్న వస్తాయి అధ్యక్ష మీరు చెప్పేదాన్ని మేము మాట్లాడుకుంటే ఉన్నది అన్ని ఉన్నాయి అదేవిధంగా మేము అడిగేది మీరు చెప్పేది మీరు చెప్పే రైతు భరోసా మీరు చెప్పారు కదా మీరు రైతు భరోసా గురించి పక్కన పెట్టండి ఏదైతే మేము చెప్పండి రైతు బంధు మీరు ఇస్తా అన్నారు కదా కనీసం రైతు భరోసా అధ్యక్ష వారింకా వారింకా పల్లారాజేశ్వర రెడ్డి గారు గౌరవ సభ్యులు అధికారంలో ఉన్నాము మేము ఏం చెప్తే మీరు వినాలి అనేటువంటి సైకాలజీ ఫీలింగ్ ఆ ప్రభు ఆ పక్షాన దయచేసి దయచేసి మనసు మార్చుకోండి మైండ్ సెట్ మైండ్ సెట్ మార్చుకోండి మైండ్ సెట్ మార్చుకోవాల్సిన అవసరం ఉంది అలా నిన్నటి దాకా పది అధికారంలో ఉన్న వీళ్ళు ఆర్టీసీకి సంబంధించి ఆర్టీసీకి సంబంధించి తెలంగాణ ఉద్యమం కోసం నైచెలయ బస్ కప్పయ్యా నైచెలే కానీ ఉద్యమం చేసిన వాళ్ళ గురించి పట్టించుకోని వీళ్ళు అరవై రోజులు సర్వే చేస్తే ఆత్మహత్యలు చేసుకుంటే పట్టించుకోని వీళ్ళు ఇలా ఆర్టీసీ గురించి మాట్లాడుతున్నారు అధ్యక్ష అయ్యేలా తెలంగాణ ప్రభుత్వ అధికారులు కాంగ్రెస్ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఇప్పటి వరకు పదిహేను కోట్ల మంది పైగా మహిళా అక్క చెల్లెలకు ఉచితంగా బస్ కోట్ల రూపాయల విలువ కలిగేటువంటి బస్ ఫేర్స్ ను ప్రభుత్వం భరించింది అధ్యక్ష అయ్యేలా ఇలా వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు పెద్దలు గౌరవ మాజీ మంత్రి హరీష్ రావు గారు అనాలోచిత డిమాండ్ పదిహేను ఏళ్ళు ఆటోకి నెలకు మీరేమిచ్చారు వెయ్యి రూపాయలు అని ఇచ్చినా వైపు ఆటో పన్ను రద్దు చేస్తున్నామని చాలా పేరు రూపాయలు వీపులు ఒకటి ఆటో కార్మికుల దగ్గర పోయి మాట్లాడదాం సభను తప్పు కొట్టించే విధంగా ఇరవై ఒక్క మంది ఆత్మహత్య చేసుకున్నామని చెప్తా ఉన్నారు ఇలా అవన్నీ కూడా మీరు అనవసరంగా ప్రేరేపించి వాళ్ళని మనదారు ఎక్కడ కూడా సార్ మేము ఆటో బస్సు ప్యాసింజర్ ఇంటికి పోతే ఆటో బస్సు బస్ స్టాండ్ కు ఆటో వాళ్ళను ఆటో వాళ్ళను బస్ స్టాండ్ కు తీసుకొచ్చే బాధ్యత ప్రజలను ఆటోనే బస్ స్టాండ్ తీసుకొస్తా ఉన్నది బస్సు ప్యాసింజర్ ఇంటికి కోతలేదు మారిపోయింది ఎక్కడ అధ్యక్ష మీ మహిళలకు మీకు నిజంగా ధైర్యం ఉంటే మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు చేయలే మేము ఇలా తెలంగాణ అక్క చెల్లెలకు వద్దా చెప్పండి మీరు వ్యతిరేకిస్తున్నారా చెప్పండి స్వచ్ఛంగా చెప్పకుండా డొంక దిరువాడు ఏమో ఇలా ఇలా దయ్యాలు వేయాలు వాళ్ళు ఇచ్చినట్టు పెద్ద పెద్ద దూరాలు ఆటోలు వస్తా ఉన్నారు ఎన్నడూ పెంచి కార్లు దిగేవాళ్ళు ఆటోలు వస్తారు ఆటో కార్మికులు ఆహ్వాన పడుతూ ఉన్నారు ఆటో కార్మికులు కూడా తెలంగాణ బిడ్డలు తెలంగాణ కోసం ఉద్యమించారు అహంకార ఫ్యూడల్స్ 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 ఆటోలు వస్తూ ఉన్నారు ఏం ఫ్యూడల్ ఇది ఆటో ఆటో జీవనోపాధిగా నడుపుకుంటే ఆటో జీవనోపాధిగా నడుపుకుంటే ఈ ఫ్యూడల్స్ ఆటోలు వచ్చి ఆటో కార్మికులు ఆహ్వాన ఈ ఫ్యూడల్స్ ఆటో కార్మికులు అవ్వాలి అధ్యక్ష ఇది మంచిది కాదు దయచేసి చెప్తాను ఇవాళ తాపక కూడా ఆర్టీసీకి సంబంధించే ఆర్టీసీకి సంబంధించే ప్రక్షాళన చేస్తాం అధ్యక్ష తమ బంధు తమ బంధువుడు అని చెప్పుకొని ఎగ్జిక్యూటివ్ రిటైర్డ్ డైరెక్టర్లు నాలుగు సంవత్సరాలు ఎండి ఒకటి అధ్యక్ష ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ రిటైర్మెంట్ అయితే నాలుగు సంవత్సరాలు ఎండి ఆటో అరవై రోజులు సమయస్థ పట్టించుకునే వాళ్ళు వీళ్ళు మా గురించి పట్టలేదు కొత్త బస్సులు కొంటున్నాం కొత్త బస్సులు కొంటున్నాం ఆటో కార్మికులే రిక్షా వాళ్ళ యల ఆర్టీసీ కార్మిక సంఘం మా బాధ్యత ఆర్టీసీ వేల పదమూడులో ఉన్న బాంతుల యల మా ప్రభుత్వం ఆలోచన ఇస్తుంద అధ్యక్ష అందుకే దయచేసి సమయం తప్పదులోకి చెందంగా ఆటో కార్మికుల రిపోర్టింగ్ంగా మాట్లాడమంటే హలోయ్ ఎదర్ గౌరవ సమా వ దృశ్య కోర్తా ఉన్నాను అన్న ఒక్క నిమిషం రెడ్డి గారు ఈ విధంగా బెదిరిస్తూ ఒక్క ఒక్క నిమిషం వల్ల రెడ్డి గారు వల్ల రెడ్డి గారు ఒక్క నిమిషం పదేళ్ల టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఆర్టీసీ ఆస్తనం ధ్వంసం చేసి కుదేలు చేసి కబ్జాలు చేసి ఆర్టీసీ ఉద్యోగులు ఆత్మహత్య కారణమైన వీళ్ళు ఇవాళ ఆర్టీసీ గురించి మాట్లాడుతున్నారు అదే కాకుండా పేదవాళ్ళు ఎక్కేది ఆర్టీసీ బస్సులు అలాంటి బస్సుల రేట్లు పెంచి ఇవాళ ఆడవాళ్ళు బస్సులలో వస్తే తట్టుకోలేకపోతున్నారు ముఖ నేనే ఒకటే సూటి అడుగుతున్నా ఆర్టీసీ ఫ్రీ బస్ బీడు భూములకు లక్షాధికారులకు కోట్లాది రూపాయల నోన్లకు వ్యవసాయం పేరుతోటి రైతు బంధు కట్టబెడితే ఏ అయినా రోడ్ల మీదకి వచ్చి మీ ఇళ్ళ ముందర ధర్నా చేసిర్రా ఈ రోజు ఆటోలను ముందు పెట్టి మీ అధికారం రావాలని ఎప్పుడు మిమ్మల్ని మీరు సెంటిమెంట్లను వాడుకొని ఒకరిని ముందు పెడతారు ఆ తర్వాత మీరు వెనక నుంచి వస్తారు ఇది మీ నైజం గతంలో కూడా అగ్గిపుల్లలు దొరకక మీరు అగ్గిపుడ్లకు దొరకక డ్రామాలు చేస్తే పాపం వేరే పిల్లలు ఆత్మహత్య చేసుకున్నారు అంటే చేయకూడదా చేయకూడదు అంటారు మరి మీరు లక్షల లక్షల రూపాయలు కోట్ల కోట్ల రూపాయలు ప్రజల మీద అందరి మీద పన్నులేసి ఆ వచ్చిన ధనము రైతు బంధుల పేరుతోటి ఏ పేద మహిళలకు ఏ పేదోళ్ళకు రూపాయి దక్కలేదు కానీ మీరు మాత్రము లక్ష లక్షలు ఎత్తుకున్నప్పుడు ఏ పేదలన్న రోడ్ల మీదకి వచ్చి మాకెందుకు వెళ్ళలే అడిగించేటట్టుగా మేమన్నా రెచ్చగొట్టినామా ఇవాళ అక్క చెల్లెలు అడుగుతున్నారు నెలకు ఐదారు వేలు మాకు మిగులుతున్నాయి ఆర్టీసీ బస్ తోట అంటే వీళ్ళు ఎందుకు తట్టుకోలేకపోతున్నారు నేను అడుగుతున్నా మరి ఎక్కడ ఏం దొరకనట్టుగా అదే మాట్లాడుతున్నారు మొత్తం అన్ని తీసేయండి కాబట్టి ఆర్టీసీ బస్సులలో మహిళలు ప్రయాణం చేస్తే మీకేం ప్రాబ్లం అది చెప్పండి రాజేశ్వర రెడ్డి గారు అధ్యక్ష ఏం అధ్యక్ష ఇది అధ్యక్ష ఇప్పుడు ముఖ్యమంత్రి గారిని ప్రసన్ ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారిని ప్రసన్నం చేసుకోవడానికి మంత్రులు తాపత్రయపడుతున్నారు పర్వాలేదు చాలా పది మంచిగా చేయండి పర్వాలేదు అదే కదా మేము అడిగేది ఏంటంటే మేము చెప్పినాం పల్లె రాయలగా అధ్యక్ష నేను ఒక్కరిని మాట్లాడుతుంటే ఐదు నిమిషాలు కూడా మీరు సమయం ఏము ముందే వాళ్ళందరూ మాట్లాడుతున్నారు మంత్రులు అధ్యక్ష మంత్రులకు అవకాశం లేదా అధ్యక్ష మీరు ఒక్కటనే హరీష్ రావు గారు మీరు కూడా గత సీనియర్ సీనియర్ సభ్యులు అసలు మేము మాట్లాడాలి అధ్యక్ష అధ్యక్ష ఒక్క నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీరు హరీష్ రావు గారు మీరు కూడా ఈ హౌజ్లో సీనియర్ శాసనసభ్యులు లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్గా పనిచేసినారు సభ ప్రాంగణంలో అనేది అందరికంటే ఎక్కువ మీకు తెలుసు కానీ మీరు కూడా మధ్యలో మధ్యలో కామెంట్ చేస్తే ఇప్పుడు శ్రీధర్ బాబు గారు శ్రీధర్ బాబు గారు మాట్లాడతామని అన్నప్పుడు మీరు అట్లెట్ల ఇస్తారు అని అంటున్నారు ఆయన వారు లెజిస్లేటివ్ అఫేర్స్ మినిస్టర్ వారికి అధికారం ఉన్నది ఇంటర్ఫియర్ అయిపోయి క్లారిఫికేషన్ ఇచ్చే అధికారం ఉన్నది క్లారిఫికేషన్ ఇచ్చే అధికారం ఉన్నది మరి పల్లారాజేశ్వర రెడ్డి గారు పల్లారాజేశ్వర రెడ్డి గారు అధ్యక్ష మేము మరలా వాళ్ళ ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఇంత ముందు నేను మాట్లాడినప్పుడు సభలో లేరు కాబట్టి వాళ్ళందరూ కూడా కొద్ది కొంత వక్రీకరణ చెప్తున్నారు మీరు చేస్తున్న ఏదైతే సబ్జెక్ట్ అంశాల్లో ఉన్న మహిళల బస్సు పథకం ఏదైతుందో దాన్ని మేము ఆహ్వానిస్తున్నాం దానికి కావాల్సిన బస్సులు పెంచాలని చేస్తున్నాం వాళ్ళందరూ కూడా మంచిగా బ్రహ్మాండంగా ఈజీగా పోయేటట్టు చూడాలని చూస్తున్నాం ఏదైతే ఆర్టీసీ గవర్నమెంట్ ఉద్యోగులుగా మేము చెప్పినామో వాళ్ళందరికీ కూడా వెంటనే వాళ్ళకు ఉద్యోగాలు కూడా గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా గుర్తించాలని చెప్పి కూడా కోరుతున్నాం అదే విధంగా ఇవాళ ఆరున్నర లక్షల మంది ఆరున్నర లక్షల మంది ఆటో డ్రైవర్లు ఇవాళ నష్టపోతున్నారు కాబట్టి చనిపోయిన ఇరవై ఒక్క మంది డ్రైవర్లకు వాళ్ళ యొక్క కుటుంబాలకు దయచేసి ఇరవై లక్షలు ఎక్స్క్రేషియా ప్రకటించాలని వారి యొక్క కుటుంబాలకు కుటుంబం జీవనం సాగించడానికి పదివేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం అదే విధంగా అధ్యక్ష ఇవాళ రైతులు కథలు అన్నటువంటి తప్ప ఆటో కార్మికులను రెచ్చగొడతా ఉన్నారు ఆటో కార్మికులను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఆత్మహత్యల వైపు ఈ సమాజంలో బాధ్యత గల వ్యక్తులం వాళ్ళ సమస్యను పరిష్కరించే విధంగా చెప్పాలి తప్ప ఆటో కార్మికులు ఆత్మహత్యలు చేసుకోమని ప్రేపించేటువంటి పరిస్థితి జరుగుతూ ఉన్నది ఎలా ఇది మంచిది కాదు సమాజానికి దయచేసి వాళ్ళు పది సంవత్సరాలు ఉన్నప్పుడు ఆర్టీసీ పరిరక్షణ ముందు అరవై రోజులు సమయం వస్తే పట్టించుకోలే పిఆర్సీ ఇవ్వలే బాండ్స్ ఇచ్చారు అవి ఇప్పటికీ ఆర్టీసీ హాస్టల్ వరంగల్ వాళ్ళ పార్లమెంట్ సభ్యుడు పేరు చెప్పొచ్చు టైర్ ట్రేడింగ్ తీసుకున్నాడు కరీంన మాజీ పార్లమెంట్ సభ్యుడు ఒక మల్టీప్లెక్స్ కాంప్లెక్స్ కట్టుకున్నాడు ఆరుమూర్ల శాసనసభ్యుడు ఇప్పటికీ ఆర్టీసీకి బాగా వాళ్ళ గురించి మాట్లాడితే మళ్ళీ మీకు ఏమైతే ఒకసారి ఆలోచన చేయండి ఆర్టీసీ రక్షణ బాధ్యత పదిహేను కూడా ఆర్టీసీ కార్మికుల పట్ల ఆలోచించే ఒక రిటైర్డ్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ముఖ్యమంత్రి గారు బంధువు చెప్పిందే చెప్తే మీకు వినబుద్ధి కాకపోతే ఏం చేస్తామే నాలుగేళ్ళు ఎండి పెట్టుకున్నారు నాలుగేళ్ళు మేంజీ రెడ్డి పెట్టుకుని ఆర్టీసీ నిర్వీర్యం చేసిన అధ్యక్ష ఇయాల నేను చెప్తా ఉన్నా ఇలా ఆర్టీసీ మంత్రిగా ప్రభుత్వం పూర్తి స్వేచ్ఛ ఇచ్చింది ఆర్టీసీ సంస్కరణ అనేకమైనటువంటి సాంకేతిక విప్లవ నూతన బస్సులు అదేవిధంగా మహిళలకు పరిస్థితి మాకు ఎందుకు అర్థం ఇచ్చలేదు ఆ మహిళ ఆ మా అక్క జిల్లాల్లో గౌరవ శాసనసభ్యులైనా వాళ్లకు కనీసం ఆలోచన విధానాన్ని మార్పు చేయమని కోరుతా మహిళలకు బస్ సౌకర్యం ఇస్తే ఎందుకు ఇబ్బంది అవుతుందో తెలియదు ఆటోలను నిర్చగొడతా ఉన్నారు ఆటోలు నిచ్చగొడీ ఆటోల కిరాడితే పోషం ఆ ఆటోలకు కూడా మా ప్రభుత్వం ఎన్నికల హామీ ఇచ్చింది దానివైపు కూడా ఆలోచన చేస్తా ఉన్నాం ఆటోలకు న్యాయం చేసే బాధ్యత మాది దయచేసి లేనిపోని అపవాదు అనవసరమైనటువంటి ఆటో కార్మికులను ప్రేరేపించి అధ్యక్ష ఆటోలు ఫ్యూడలిస్టిక్ మెంటాలిటీ ఉన్న వాళ్ళు ఆటో కార్మికులను అవమానపరుస్తా ఉన్నారు ఇది మంచిది కాదు మాట మరొకసారి మీరు ఆటో కార్మికుల పక్షాన ఒక బీసీ బిడ్డగా అందులో ఉన్నటువంటి వృత్తి చేసుకున్న మైనార్టీ ఎస్సీ ఎస్టీసీ లా అవమానపరుస్తా ఉన్నారు ఇది మంచిది కాదు మాట మనం చేస్తాం